మంత్రి ఊరు తోడేరికి ఒక పక్కన వరదాపురం, ఒక పక్కన మరుపూరు. మరుపూరులో మళ్ళీ మొదలైపోయింది. ఓ ఓ పక్కన తెల్లరాయి, ఓ పక్కన ఎర్రమట్టి. హాయిగా అమ్ముకుంటున్నాడు ఆయన కాకాని. ఎర్రమట్టి మాత్రం సర్వేపల్లిలో ఉండకూడదంట, అది మంచిది కాదంట ప్రజలకి, అని మొత్తం ఎత్తేస్తున్నాడు. నేను డిసెంబర్ రెండు ఏమని ఫిర్యాదు చేశానంటే, డిసెంబర్ రెండు నుంచి డిసెంబర్ రెండు మూడు నాలుగు ఈ హైయర్ అథారిటీస్ ఐదు మందికి చీఫ్ సెక్రటరీ నుంచి ఎస్పీ దాకా నేను కంప్లైంట్ చేశా. With with proofs, G P S maps పంపించా. డిసెంబర్ ఏడు వాడు హైకోర్టు ఆర్డర్ తెచ్చారు. డిసెంబర్ పదహారు పదిహేడు పద్దెనిమిది పద్నాలుగు హిటాచీలు పద్నాలుగు హిటాచీలు ముప్పై డంపర్లు, ఆ పేలుడు పదార్థాలు అన్నీ తీసి చూపించి మళ్ళీ మెయిల్ పంపించా. డిప్యూటీ డైరెక్టర్ ఎక్స్ప్లోజివ్స్కి పంపించా. ఈ రోజుకి ఎందుకు యాక్షన్ తీసుకోలేదో మీరందరూ దానికి బాధ్యులు కాబట్టి వాళ్ళ మీద కేసు పెట్టా. ఇది ప్రజల ఆస్తి, ప్రభుత్వ పొలం, అది గవర్నమెంట్ ల్యాండ్, ఎవరి తాత సొత్తు కాదు. అవి కాపలా కాయలేని దానికి మీరు ఎందుకు ఎంత పొడుగున ఐఏఎస్లు ఐపీఎస్లు అని చెప్పేసి బిళ్ళలు తగిలించుకునేది దేనికి మీరు? అందుకని మీ మీదే కేసు పెట్టా. ఏం నువ్వు చీఫ్ సెక్రటరీ అయితే, డీజీపీ అయితే, చీఫ్ మినిస్టర్ అయితే సపరేట్ చట్టాలు ఉన్నాయా? మీకేమైనా సపరేట్ చట్టాలు ఉన్నాయా? అధికారులు మేము చూడలే. అందుకనే అందుకనే ఈరోజు చీఫ్ సెక్రటరీ అయ్యా డిసెంబర్ రెండు మూడు నాలుగు chief secretary, D G P, D M G, collector, ఎస్పీకి పెట్టా. డిసెంబర్ పదహారు పదిహేడు పద్దెనిమిది పెట్టా. డిప్యూటీ డైరెక్టర్ ఎక్స్ప్లోజివ్స్కి పెట్టా. అయినా మీరు ఎందుకు వాళ్ళని అరెస్ట్ చేయలేదు? వాళ్ళు ఎవరు ముఠా, ఏ ముఠా అది? నక్సలైట్లా, టెర్రరిస్ట్లా, కాకాని గోవర్ధన్ రెడ్డి ముఠానా? మాకు చెప్పండి. మమ్మల్ని అరెస్ట్ చేసి తీసుకోబోయేంత రఫ్ హ్యాండిలింగ్ చేసి తీసుకోబోయే ఉన్న శ్రద్ధ, ఆ పేలుడు పదార్థాలు ప్రాణాంతకం. అవి పేల్తే ఒకవేళ ఎవరన్నా ఒక అగ్గిపుల్ల తాగి అయినా దాంట్లో వేసి ఉంటే ఆ తాడిపత్రి మేజర్ పంచాయతీ పక్కనుండే కాకాని గోవర్ధన్ రెడ్డి తోడేరు పంచాయతీ రెండూ లేసిపోయి ఉండే.
ఆ ఉన్న మెటీరియల్కి మొత్తం రెండు ఊళ్ళు లేసిపోయిండాయి. అంటే ఏం తమాషాలు పడుతున్నారా మీరు? ఒక చీఫ్ సెక్రటరీ, రాష్ట్ర administrative head head D G P, director general of police, రాష్ట్రానికి police head, director mines and geology Venkatareddy లెక్క పెట్టుకుంటావా? మీరు అందరూ పంచుకున్నారా? జిల్లా కలెక్టర్, ఎస్పీ గోల్డ్ గిల్లుకుంటున్నావా? నీకు పేలుడు పదార్థాలు తెచ్చి స్పందనలో మీ అందరికీ ఇస్తే గోల్డ్ గిల్లుకుంటున్నావా? ఎవడు సస్తే నాకేమనుకుంటున్నారా మీరు? ఏమనుకుంటున్నారు? వీడు తేలాలా ఎవడు వాడు? ఇప్పుడు ఆ ప్యాకేజీ, ఆ number, packing box number tracking చేస్తే అసలు ఎవడు కొన్నాడు, ఏ కంపెనీ కొన్నది, మైనింగ్ లీజు లేకుండా ఏ డిపార్ట్మెంట్ పర్మిషన్ ఇచ్చింది, ఎవడు తెచ్చాడు, ఎవడు ఇక్కడ పెట్టాడు?
సాయి శ్రీ స్పెషాలిటీ హాస్పిటల్ నెల్లూరులోని అలేఖ్యా స్వీట్స్ పక్కన విజయ మహల్ రోడ్డు నందు డిసెంబర్ ఇరవై నాలుగవ తేదీ ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు గొప్ప ప్రారంభం. ఇట్లు డాక్టర్ వి కిషోర్ చంద్రారెడ్డి మరియు డాక్టర్ పి బిందురెడ్డి.
అవసరంలా? ఇది తాడో పేడో తేల్చుకుంటాం. అందుకనే chief secretary, D G P, D M G, collector, S P మీకు భాగాలు లేకపోతే ఎందుకు గమ్ముగుండారు? మీరందరూ పంచుకున్నారు. ప్రజల ఆస్తి, గవర్నమెంట్ పొలం అది, ప్రభుత్వ పొలం అది, ప్రజల ఆస్తి అది. మీరందరూ కూర్చొని అక్కడి నుంచి ఇక్కడి దాకా వాళ్ళతో ఆ ఇల్లీగల్ మైనింగ్, అక్రమ మైనింగ్ వ్యాపారాలతో చేతులు కలిపి రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తారా? ఇక్కడ చట్టాలు లేవు ఆంధ్రప్రదేశ్లో? ఆంధ్రప్రదేశ్లో మైనింగ్ చట్టం, పోలీస్ చట్టం, ఏ రెవెన్యూ చట్టం ఏమి లేవా? కాళ్ళ కింద నలిగిపోతున్నాయా అక్రమ మైనింగ్ వాళ్ళ కాళ్ళ కింద, బూట్ కాళ్ళ కింద? అందుకని ఇది తాడోపేడో తేల్చుకోవాల్సిందే. ఆరు నెలల్లో ఆరు నెలల్లో పొదలకూరు, సైదాపురం, గూడూరు, రాపూరు ఈ ఐదు మండలాల్లో మూడు వేల కోట్లు మూడు వేల కోట్లు లేసింది. మూడు వేల కోట్లు. ఆషామాషినా? మీ అబ్బ సొత్త? గవర్నమెంట్ ల్యాండ్, మేత పొరంబోకులు, ఎండోమెంట్ ల్యాండ్స్ ఒక్కటనే ఉంది, మొత్తం లేచిపోతుండే. ఇక్కడ భజన చెక్క భజన చేసుకుంటూ కూర్చొని ఉండారు వాళ్ళు ఇచ్చిన వాటాలు తీసుకొని. ఎందుకంటే చెప్పండి, ఎందుకు యాక్షన్ తీ ఇప్పుడు మేము పుణ్యపురుషులమే, మాకు తెలియదు, మేము డబ్బులు తీసుకో తీసుకోకపోతే ఎందుకు గమ్ముకుండా? ఎవడిని చూసి భయ ఎవడు చూసి భయపడుతున్నారు మీరు? మీకుండే అధికారాలు ఏమనుకుంటున్నారు? ఒక డిస్ట్రిక్ట్ కలెక్టర్, ఎస్పీ, మీకున్న పవర్స్ ఏంటి?
మీకంటే ఒక హెడ్ కానిస్టేబుల్ మేలు, ఒక హెడ్ కానిస్టేబుల్ అక్కడక్కడ దొంగలు పట్టుకుంటారు.